ఇదిగోండి పెద్ద ఇసుక బుర్ర చూడండి, ఇది ఇది పెద్దది చూడండి. ఇసుక బుర్రలు ఒకటి రెండు, ఈ పక్క ఒకటి మూడు, రెండు మూడు ఇసుక బుర్రలు ఇంకోటి అయితే పడి ఉంటుంది చూడండి. కొరవైన పక్కన ఇంకొక ఇసుక బుర్ర పడి ఉంటుంది చూడండి. దీని పెద్దదండి, భలే ఉండదు. ఇక్కడైతే కొరవైన సలప. హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel manam local guru. ఈరోజు మ్యాటర్ అయితే కన్నా ఇసుపుల చెరువుకి అయితే వచ్చినానండి. కోలాహల చెరువు అయితే నిలిపేసినాను. ఈరోజు ఇసుపుల చెరువుకి వచ్చినాను. దాని వల్ల ఆడే ఉండదు చూడండి. వల్ల వదిలి చూస్తాను ఏం చేపలు పడతాయి ఏమని తెల్లారితే వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తాను. ఫస్ట్ అయితే వీడియోకి అయితే ఒక లైక్ కొట్టి వీడియో స్టార్ట్ చేయండి. సో గైస్ వల్ల అయితే మొత్తం అయితే వదిలేసినాను, మొత్తం ఈ లైన్ అంతా వదిలేసుకుంటాను. ఇంకైతే ఇంటికి వెళ్తాను, తెల్లారి వచ్చిన తర్వాత చూపిస్తాను ఏం చేపలు పడతాయి ఏమనేసి. సో గైస్ ఇప్పుడైతే చెరువులోకి వచ్చినాను. ఇదిగోండి ఫస్ట్ బోని ఇసుగురు కొంచెం పెద్దదండి, ఇది మీడియం సైజు మీడియం సైజ్ అనుకోవాలా. బతికే ఉంటుంది చూడండి. ఏంటైతే చిన్నది కూడా ఉన్నాయి. ఇప్పుడైతే స్టార్ట్ అయినా ఈ వల కొట్టడం స్టార్ట్ చేసినాను. ములుగులు చూడండి ఎట్లా చేసి పారేసి ఉంటాయి పక్కిల్ని. పక్కిలు అయితే పడి ఉన్నాయి గైస్ ఈరోజు. ఒకరవ ఇసుక పుల్లు చూడాలి ఇంకా సేపు కొంత దూరం పోయి చూస్తే తెలుస్తుంది ఏం చేపలు పడతా ఉన్నాయి ఏమనేసి. బోని అయితే అయింది ఇప్పుడే, చూద్దాం కొంచెం ముందుకు పోయి. అలాగే ఇక్కడ ఒకటి ఇసుక బుర్ర ఉంటుంది చూడండి. ఎట్టపోయినావే ఉండవా పోయినావా? ఎందుకు ఇక్కడే కనిపించింది కంటికి. ఇదిగోండి పెద్ద ఇసుక బుర్ర చూడండి, ఇది ఇది పెద్దది. ఇట్లాంటివి పెడితే కనుక తినడానికి కనిపిలా ఉంటాయి. మొత్తం కంటే ముళ్ళే ఉండదు దీనికైతే కనుక, మధ్యలో తప్పనిచ్చి ఎంత ముళ్ళు కాదు, ఇవన్నీ ఏకలు ఏం గుచ్చుకోవు. ఈ నోటికాడ తప్ప ఒక్కరో పొదునుగా ఉంటుంది అంతే వీటికి. ఉన్నాయి చూడండి సైజులు. ఇదిగోండి రెండో వాళ్ళు అయితే స్టార్ట్ చేసినాను ఇప్పుడే. ఇదిగోండి ఒక్క రవ్వ కుట్టినా చూడండి రెండో వాళ్ళ. ఈ ఒక్క రవ్వలోనే నాలుగు ఇసుక పుర్లు అయితే పడి ఉన్నాయి గైస్. అరే చాప చాపగా చూపిస్తే బాగుంటుంది చూడండి. ఇసుక పుర్లు ఒకటి రెండు, ఈ పక్క ఒకటి మూడు, రెండు మూడు ఇసుక పుర్లు. ఇంకొక ఇసుక పుర్రు ఏ పక్క ఉంటుంది, ఏడో మధ్యలో ఇరక్కపోయింది. అది నాలుగు ఇసుక పుర్లు అయితే పడి ఉన్నాయి ఒక్క రవ్వలోనే. బాగా ఇట్లే పడితే బాగుంటుంది గైస్. మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇస్తాయి, సగం వాళ్ళ వరకు ఉండవు, కొన్ని ఒక వాళ్ళ వరకు అసలు ఉండవు. చూద్దాం. సో గైస్ ఇక్కడైతే కొరవైన ఒకటి అయితే పడి ఉండదు చూడండి.
సారీ, కొరమేను అరకిలోకి ఒక్కరు అయితే తగ్గుతుంది, చచ్చిపోయింది కాకపోతే. కొరమైన పక్కన ఇంకొక ఇసుక బుర్ర పడి ఉంటుంది చూడండి, నల్లగా ఎట్లుంది చూడండి, నల్ల ముద్దున్నట్టుంది. పెద్దదే ఇసుక బుర్ర కానీ ఇదే. కొరవైన పక్కనే ఉన్నది వాళ్ళంతా చూడండి, కొరవైనలో ఇవే ఇసుక బుర్రే పడుతుంది వాళ్ళకే. అక్కడైతే ఇప్పుడే బతుకుంటుంది చూడండి, పైనే పడి ఉండదు ఒక ఇసుక బుర్రే, ఇప్పుడే పడి ఉండదు. ఇది కానీ పెద్ద ఇసుక బుర్రే గైస్, చూడండి బతికే ఉండదు. అలాగే ఇక్కడేదో ఒకటి తెల్లంగా ఉండదు, ఏంది ఇది? గిరిగేని, పెద్దగితే గిరిగేని కానీ పెద్దది గైస్ ఇది. ఓకే, ఇది వాళ్ళకి తట్ట. అలాగే ఇక్కడైతే ఒక కూరగాయలు ఉండదు చూడండి. ఫస్ట్ అయితే గిండి పెట్టి చూడ, గిండి పెట్టి పెద్దదండి, భలే ఉండదు. ఇక్కడైతే కొరవైన సలప, కొరవైన సలప అయితే ఒకటి పడి ఉండదు. బతుకుంటే కానీ ఒకరు వాల్యూ అండి వీటికి, చచ్చిపోతే పెద్దగా ఉండదు. వర్షం పాసి ఎక్కువ పడిపోయినాయి వాళ్ళకైతే. ఇక్కడ చూడండి వాళ్ళకి తట్ట ఎంత పెద్దది ఉంటుందో, పెద్దది అయితే ఎవరు తింటారు. కొరవైన చూడండి కిందనే, ఎడా కొరవైనే, కొరవైనలు అయితే పడి ఉన్నాయి, నాలుగు పడి ఉన్నాయి. ఈ ఒక్క వాళ్ళకే నాలుగు పడి ఉన్నాయి. ఈడైతే ఒక కొరవైన పిల్ల బతికే ఉంది చూడండి, బతికే ఉండదు కొరవైన పిల్ల. ఇదైతే బతుకుంటుంది. ఇప్పుడైతే వచ్చి పన్నెట్టు ఉండదు అది కానీ ఇవాళకైతే పడి ఉండవు కొరవైనలు ఆడాడ.
ఇదిగోండి ఇవైతే మనకి పడిన చేపలు ఈరోజు. ఈ సూపర్లు అయితే ఉన్నాయి చూడండి. ఆడ కొరవైనలు అయితే ఇవి ఉన్నాయండి నాలుగు, మూడు వందలకి అయితే ఇచ్చేసినాడు. ఇవన్నీ కిలో పైన వచ్చినాయి. పక్కిలు అయితే నాలుగు కుప్పలు. ఈ సూపర్లు అయితే ఒక ఓట్లు ఉన్నాయి. ఇంకొక కోట అయితే అమ్మేసినానండి, ఈ వీడియో తీయలేకపోయినాను. ఆ కోలాసులు వచ్చి మనకి కాదు, మా మామూలుకి పక్కన పెట్టి ఉంటారు ఈ జనాలు కానీ వాళ్ళయ్యే. ఈ పక్కిలు ఈ సూపర్లు కొరవైనల వరకే అండి మనకి. ఇవండి ఈరోజు పడింది. జాబ్ అయితే జనాభా అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారు చేపలకి. ఓకే అండి, లైక్ అయితే ఇవ్వండి.